ఓ యబ్బని ఓ యబ్బా, ఏం కనిపిస్తుంది కదబ్బా మామిడికాయ చెట్టు నిండగా కాయలు కనిపిస్తూనే ఉన్నాయి. సీజన్ అయితే వచ్చేసింది, మామిడికాయ సీజన్. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎప్పుడెప్పుడు తినాలా, ఎప్పుడెప్పుడు చట్నీ వేసుకోవాలని అనుకుంటూ ఉన్నారు. సీజన్ అయితే వచ్చేసి మంచిగా ఊరిస్తుంది మామిడికాయలు. చూడండి ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాము. మామిడికాయలు అయితే నోరైతే ఊరిస్తున్నాయి. చెట్టు మాత్రం నిండుగా ఉంది. ఎప్పుడెప్పుడు తిందామా ఏం లేదా అన్నట్టు వెయిట్ చేస్తూ అయితే నేనైతే ఉన్నాను. వచ్చేసాను. ఇక్కడ చూడండి, చెట్టు దగ్గరికి డైరెక్ట్ గా వచ్చాను. చెట్ల చూస్తూ ఉంటే ఎన్ని అయితే మామిడికాయలు అయితే ఇక్కడ కాస్తూ ఉన్నాయి. సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీరు కూడా ఇంకా స్టార్ట్ చేయండి. చూడండి ఎన్ని కానీ ఇక్కడ కాస్తూ కనిపిస్తున్నాయి కాయలు, మామిడికాయలు. నోరు ఊరుస్తుంది మనకు. నోరు మాత్రం ఎప్పుడెప్పుడు తినాలా, ఎప్పుడెప్పుడు మింగాలన్నట్లుంది మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో చాలా మంది ఈ కాలంలో అయితే పచ్చళ్ళ మీద పచ్చళ్ళు వేస్తూనే ఉంటారు. అందరికి తెలిసిన వాళ్ళకు కూడా పంచుతూ ఉంటారు, సంబంధికులకు కూడా పంచుతూ ఉంటారు. సో చూడండి, మీరు కూడా ఎప్పుడెప్పుడు తినాలని చూస్తున్నారు కదా. సో తెచ్చుకోండి, సీజన్ అయితే వచ్చేసింది. మనకైతే చెట్లకైతే ఫుల్గా కాసేస్తూ ఉన్నాయి. చాలా మందికి మామిడికాయలు అంటే చాలా మందికి ఇష్టంగా ఉంటది. మామిడికాయ ఇంకా చట్నీలు వేసుకొని పచ్చడి వేసుకొని తింటూ ఉంటారు. ఇంకా ఇంకా చాలా చేస్తూ ఉంటారు. రకాల కొన్ని వంటలకు వాడుతూ ఉంటారు. ఇంక ఎప్పుడెప్పుడు తెచ్చుకుందామా, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్లు అనిపిస్తుంది కదా. సో కాబట్టి సీజన్ అయితే వచ్చేసింది, అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మామిడికాయ, మామిడి మామిడి మామిడి. Thank you, thank you so much.